మా అయ్యిందా?
ఇదిగో మారా, ఇంకా లాస్ట్ వాయ.
ఓకే.
మన జంతుకులు రెడీ అయిపోతున్నాయి.
మరి వేసినవేవి?
ఇవిగో జంతికలు రెడీ.
ఓ సూపర్,
మంచి గుల్లగా వచ్చినాయి. చూపిస్తానే.
ఓ
చూడు ఎంత గుల్లగా వచ్చినాయో. ఇదిగో చూడు, హోలు కదా,
ఒక్క నిమిషం.
అలాగా గుల్ల గుల్లగా వస్తాయి. కేవలం ఇది ఊరిపిండే, ఒక్కబెట్టి వేసుకోవాలి ఇవి. అది చాలా బాగుంటాయి,
క్రిస్పీగా.
ఇలా కరకరలాడాలి.
ఏది కరకరలాడుతుంది.
సూపర్ టేస్ట్. వాము ఒకటే వేసాం మనం.
ఇవి ఇలాగే ఉండాలి, ఇవే ఇలాగే ఇష్టం మనకి.
చాలా బాగుంటాయి,
సూపర్ ఉంది.